నమస్తే, welcome to the federal Telangana. ప్రస్తుతం పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఒక ఎజెండాతో ముందుకు వెళ్ళి ఒక పదకొండు రోజుల పాటు ఏదైతే భారతీయ జనతా పార్టీ ఎక్కడెక్కడనైతే వేళ్ళు పోతున్నదని చెప్పేసి భావిస్తున్న నేపథ్యంలో ఆ పదకొండు రోజుల పాటు బస్సు యాత్ర చేపట్టి ప్రజల్ని చైతన్యవంతం చేసే దిశగా వెళ్ళిన బృందం ఈరోజు హైదరాబాద్కు చేరుకున్నది. ఈ నేపథ్యంలో మరి ఎలాంటి పరిణామాలు జరిగాయి, ఈ పదకొండు రోజుల అనుభవాలను పంచుకునేందుకు మన పంచుకునేందుకు మనతో పాటు ఉన్నారు మాజీ ఐఏఎస్ ఆఫీసర్ akunuri murali గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్ చెప్పండి, అంటే ఏంటి పరిస్థితి, ఈ పదకొండు రోజులలో మీకు ఎదురైన అనుభవాలు ఏంటి?
అంటే మేము పోయిన ఆల్మోస్ట్ ప్రతి చోట కూడా బీజేపీ కార్యకర్తలు, బీజేపీ వర్కర్సు మమ్మల్ని ఆపడానికి ప్రయత్నం చేశారు. అప్రజాస్వామికంగా మేము పెట్టుకునే మీటింగుల్ని డిస్టర్బ్ చేయడానికి ట్రై చేశారు. రెండు మూడు చోట్ల కొట్టడానికి ట్రై చేశారు. ఫిజికల్ ఇది చేయడానికి కూడా వాళ్ళు వెనకాడలేదు. సో అర్థమైంది మాకేంటంటే వీళ్ళు అంటే వీళ్ళ ట్రైనింగ్ ఎలా ఉందో నాకు మాకు తెలియదు, కానీ వీళ్ళు ఒక పెద్ద అప్రజాస్వామికవాదులాగా తయారైంది. ఒక ఉన్మాదంతో ఒకలాంటి సైకాలజికల్ దీంట్లో వెళ్ళిపోతున్నారు వీళ్ళు. మరి అది ఈ ఆర్ఎస్ఎస్ ట్రైనింగ్ ఏం ట్రైనింగ్ ఒక అర్థం కావట్లేదు, కానీ చాలా డేంజరస్గా ఉంది ట్రైనింగ్. ఇది కరెక్ట్ కాదు ఇది. అంటే వాళ్ళకి ఏం మెజారిటీ ఏం లేదు కానీ బట్ వాళ్ళ యొక్క ట్రైనింగ్ ఈ రకంగా ఉంది. అంటే వాళ్ళ వాళ్ళ ధర్మం అంటారా, మరి వాళ్ళ భావజాలం అంటారా, లేకపోతే వాళ్ళ ఐడియాలజీ అంటారా, కానీ దాన్ని నచ్చిన వాళ్ళందరూ దేశద్రోహులే, అది నచ్చిన వాళ్ళందరూ అర్బన్ నక్సలైట్లే. అంటే ఇలాంటి నెరేటివ్ భయంకరంగా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు అన్నమాట. అందుకే వాళ్ళు భరించలేకపోతున్నారు.
ఓకే,
ఇప్పుడు మనము పార్లమెంట్ ఎన్నికలంటేనే గత పది సంవత్సరాలు పరిపాలిస్తున్నటువంటి మోడీ గారి పరిపాలన కదా.
అవును
సో దాని మీద మనం మాట్లాడాలి కదా, ఎట్లా పరిపాలించారు, ఆయన ఏం చేసిండు, ఏం చేయలేదు అనే విషయాలు మాట్లాడాలి కదా.
అవును
అది మాట్లాడితే భరించలేకపోతున్నారు వీళ్ళు. అంటే ఇదేమి అసహనము, ఇదేమి మతోన్మాదము, ఇదేమి ఉన్మాదము, మాకు అర్థం కావట్లేదు. అది మాకు అనిపిస్తుంది బాగా.
ఓకే, అంటే మీరు కూడా అక్కడ మన ప్రత్యక్షంగా నేను ఒక జిల్లాలో కలెక్టర్గా పనిచేశాను అంటే మీరు వివరించే ప్రయత్నం చేస్తున్నప్పుడు ప్రజల నుంచి ఎలాంటి స్పందన వచ్చింది? అంటే మీ వీడియోలు కూడా నేను చూడడం జరిగింది కాబట్టి.
అంటే ఒకవైపు వీళ్ళు డిస్టర్బ్ చేయడానికి, అటాక్ చేయడానికి ట్రై చేసే మోక, ఒక చిన్న మోక ఎప్పుడు ఉండేది. కానీ మెయిన్ ప్రజలు మేము చెప్పింది వాళ్ళు చాలా క్లియర్ అర్థమైంది వాళ్ళకి. Very simple. Modi గారు రెండు వేల ఇరవై రెండు కల్లా అందరికీ ఇల్లు కట్టిస్తామన్నాడు. ఉదాహరణకి ఇరవై మూడు వచ్చింది, ఇరవై నాలుగు వచ్చింది. బట్ ఎక్కడన్నా మీ గ్రామంలో కానీ, మీ బస్తీలో కానీ, మీ మండలంలో కానీ ఎక్కడన్నా ఒక్కటన్నా మోడీ కట్టించిన ఇల్లు కనబడిందా అంటే లేదు లేదు సార్, లేదు సార్ అన్నారు వాళ్ళు.
ఓకే,
అట్లాగే మనం సగం పన్నులు, మనం కట్టిన సగం పన్నులు కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఢిల్లీకి పోయినవి. మరి మోడీ గారు ఎక్కడన్నా ఒక కొత్త బడి కనిపించినట్టు మీకు ఎక్కడ కనబడిందా మీ మండలంలో కానీ మీ జిల్లాలో కానీ అంటే లేదు సార్, లేదు సార్ అన్నారు. సో అట్లాగే సంవత్సరానికి రెండు లక్షల రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఇప్పటికి ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి, మీ జిల్లాకి రెండు లక్షల ఎనభై ఐదు వేల ఉద్యోగాలు రావాలి లెక్క ప్రకారము. ఎక్కడన్నా మీకు మీ మీ చుట్టాలలో కానీ, మీ వాడలో కానీ, మీ గ్రామంలో కానీ, మండలంలో కానీ మోడీ గారు ఇప్పించిన ఉద్యోగాలు కనబడ్డాయా మీకు అంటే లేదు సార్, లేదు సార్ అన్నారు.
ఉమ్.
ఎక్కడ ఒక కొత్త ఆసుపత్రి కట్టినట్టు మీకు కనబడిందా మోడీ గారు వచ్చినాక? లేదు లేదన్నారు.
ఉమ్.
ఏదైనా మీ గ్రామంలో మోడీ గారి ద్వారా ఏమైనా అభివృద్ధి జరిగినట్టు మీకు కనబడిందా అంటే లేదు సార్, లేదు సార్ అన్నారు.
ఉమ్.
అంటే చాలా సింపుల్ కదా, ఇదే కదా అభివృద్ధి అంటే, ఇదే కదా ప్రభుత్వాలు చేయాల్సింది.
అవును. ఉమ్.
మరి ఇది కనబడటం లేదు ఎక్కడ కూడా. సో అది ప్రజలకు అర్థమవుతుంది.
ఉమ్.
అంటే చాలాసార్లు కేంద్ర ప్రభుత్వం అంటే ఎక్కడో ఉంటుంది, మనం మనకు వాళ్ళకి సంబంధం లేదేమో అనుకునేటట్టుకుంటారు ప్రజలందరూ కూడా.
ఓకే. ఉమ్.
కానీ వాళ్ళు సగం పనులు తీసిపోయేటోళ్ళు. సో అట్లాగే మనకి రాజ్యాంగంలో ఉమ్మడి బాధ్యత, చదువు, వైద్యము, ఇవి ఉమ్మడి బాధ్యత ఇవి. సో మరి వాళ్ళ బాధ్యత హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వాళ్ళకు ఉంటుంది కదా.
ఓకే సార్. అవును.
సో అది మేము వివరించగలిగాం ప్రజలకి.
అంటే ఈ అక్షింతలది కానీ లేకపోతే రామాలయంది కానీ ఏమే ఏమైనా గ్రామీణ ప్రాంతాలలో ఎఫెక్ట్ పడ్డట్టు కనిపించిందా సార్?
కనబడలేదు, కనబడలేదు పెద్దగా అది ఎక్కువ ఎఫెక్ట్ ఏం కనబడలేదు అంతా కూడా. కాకపోతే ఒక ఒక ఉన్మాదంలా ఎక్కడ మాకు కనిపించింది అంటే, ఈ నరేంద్ర మోడీ మాత్రమే, ఈయన కొట్టేస్తే మాత్రమే పాకిస్తాన్ వాళ్ళు మన దే ఇండియాని కబలించలేక కబలించలేరు. సో లేకపోతే మోడీ గారు లేకపోతే పాకిస్తాన్ వాళ్ళు కబలించేస్తారు అనే ఒక నెరేటివ్ని, ఒక రాంగ్ నెరేటివ్ని మాత్రం సృష్టించడానికి వీళ్ళ సోషల్ మీడియా ద్వారా ప్రయత్నం చేశారు. కొంతమేరకు అది పర్కులేట్ అయింది.
ఓకే
సో మేము వెళ్ళినప్పుడల్లా కానీ ఏం చెప్పామంటే, పాకిస్తాన్ మన శత్రు దేశము, చాలా బలహీనమైన దేశం అది. మనం ఇప్పటికే రెండుసార్లు ఓడించాము. మన మిలిటరీతో వాళ్ళ మిలిటరీతో కంపేర్ చేస్తే వాడు ఎక్కడ పనికి రాడు మనతోని. సో అలాంటి భయం ఉండాల్సిన అవసరం లేదు. కానీ మోడీ గారు అభివృద్ధి చేయకుండా ఇలాంటి భయాల్ని రేపుతున్నాడు. సో ఇలాంటి భయాల్ని రేపి మనం భయపెట్టించి ఓటు తీసుకొని ఈయన చేసే పని ఏందయ్యా అంటే, సంపన్న వర్గాలకి, ఆదాని అంబానీ లాంటి వర్గాలకి పదహారు లక్షల కోట్ల రూపాయలని మాఫీ చేసిండు, రుణమాఫీ చేసిండు. సో ఇలాంటి వాళ్ళకి సంబంధించి మాత్రమే ఇతను ఆలోచిస్తాడు తప్ప మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి, పేద తరగతి వాళ్ళకి వీళ్ళకి ఆలోచించే మనస్తత్వం కాదు వీళ్ళది, వీళ్ళ భావజాలమే ఒప్పుకోదు, ఇలాంటివి చెప్పాను మేము.
సార్, ఈ నాలుగు వందల సీట్ల ఏదైతే కోరుతున్నారో దాని వెనక ఏమైనా కుట్రకోణం దాగుందని భావించవచ్చా?
అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే, వాళ్ళు మేము నాలుగు వందలు గెలిచేది ఎట్లా గెలిచేస్తాము, నాలుగు వందల సీట్లు మాకు వస్తాయనేది ఒక నెరేటివ్. అంటే ఒక దాన్ని ఒక ఒక స్ట్రాటజీ లాగా, దాన్ని స్ట్రాటజీ లాగా ప్రజలకి పంపించేసి మేము గెలుస్తున్నాము అనే ఒక వాతావరణం ఏర్పాటు చేయడానికి. అది సేమ్ థింగ్ బీఆర్ఎస్ కూడా చేసిండు కదా, కానీ గెలవలేదు.
ఓకే.
అంటే ప్రజలు అంత మూర్ఖులు కాదు.
సార్
సో నాలుగు వందలు అనగానే మేము మేము కూడా ఓట్లేస్తాం అనడానికి అంత మూర్ఖులు కాదు, వాళ్ళకు కూడా తెలుసు.
సార్
అంటే ప్రజలు మనం అనుకున్నట్టుగా అంత ఇదే లేరు. ఎవరైనా కానీ ఎక్కువ మందిని ఎక్కువ సార్లు మోసం చేస్తారు కానీ ఎల్లవెల్లలా మోసం చేయలేరు.
సార్
సో అది ఇప్పుడు నిరూపించబోతున్నారు ఓటర్లు.
సార్ ఒక్కటి సార్, అంటే అమిత్ షా కానీ, తర్వాత ఇటీవల ఓల్డ్ సిటీలో మహిళా ఎంపీ కానీ, లేకపోతే మోదీ కానీ ఆ మాట్లాడే మాటలను బట్టి చూస్తే ఏమనుకోవచ్చు సార్?
వీళ్ళు దుర్మార్గంగా
సార్
ఒక అంటే ఒక బాధ్యత లేని ఇతనిలో వీళ్ళు ఏది మాట్లాడితే వీళ్ళ మైండ్ డిస్టర్బ్ చేయొచ్చు అనే విధంగా వీళ్ళు నెరేటివ్స్ని అల్లుతున్నారు.
ఓకే
ఒక కథనాలని, రాంగ్ కథనాలని, అబద్ధపు కథనాలని, ఒక దుర్మార్గపు కథనాలని ప్రజల్లో మైండ్లో పెడుతున్నారు.
okay sir.
So అదే వాళ్ళు చేస్తున్నది. సో దురదృష్టవశాత్తు కొంతమేరకి కొంతమంది పడతారు కూడా అందులో గ్యారంటీగా.
Okay sir.
కానీ బట్ అదే అంటూ నేను ఎక్కువసార్లు మోసం చేయలేరు. సో మిగతా వాళ్ళు కూడా దానికంటే ఎక్కువ మందే ఆలోచిస్తారు, ఏంటి ఇట్లా మాట్లాడుతున్నారు అని. అంటే ఈ మధ్యకాలంలో మరి మోడీ గారికి మైండ్ దొబ్బినట్టుగా సో చాలా క్లియర్గా ఎందులో మాట్లాడుతున్నాడు.
అవును సార్.
మంగళసూత్రాల మాట అంటాడు, ఇంకేదో అంటాడు, ఇంకేదో అంటాడు, అసలు చాలా ఇర్రెలవెంట్గా మాట్లాడుతున్నాడు. సో అప్పుడు మామూలుగా మామూలుగా మధ్యతరగతి వాళ్ళకి, కింద మధ్యతరగతి వాళ్ళకి అర్థమైంది కదా, అరే నేను ఇట్లా మాట్లాడుతుండేందని.
అవును అవును
ఎవరికైనా కామన్ సెన్స్ ఉంటే ఎవరికైనా అర్థమైంది కదా. సో నువ్వు ఎంత నువ్వు రాంగ్ నెరేటివ్స్ ఎంతమంది పంపినా కానీ నువ్వు కొత్త కొత్త నెరేటివ్స్ తీసుకొస్తుంటే అరే ఇట్లా మాట్లాడుతుంటే సడన్గా మనం మారిపోతాం. సో అదే జరుగుతుంది ఇప్పుడంతా కూడా వీళ్ళు మాట్లాడే విధానం.
సార్. అంటే ఇప్పుడు ఇంకా రేపు కాక ఎల్లుండే ఎలక్షన్స్, ప్రజలకు మీరు ఏం పిలుపు ఇవ్వదలుచుకున్నారు ఈ ఎలక్షన్ సందర్భంగా?
అంటే రెండు సార్లు అవకాశాలు ఇచ్చారు భారత ప్రజానీకము. ఈ రెండు దఫాలుగా ఎన్నికయ్యి పది సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత ఈ దేశంలో ఎలాంటి మార్పు రాలేదు. చాలా క్లియర్ అనమాట, ఎలాంటి మార్పు రాలేదు. నిరుద్యోగం పెరిగింది, పేదరికం పెరిగింది. ఆయనే అంటుండు ఎనభై కోట్ల మందికి మేము రేషన్ బియ్యం ఇస్తున్నాం అంటుండ్రు. అంటే అర్థం ఏంటి? ఎనభై కోట్ల మంది కడు పేదరికంలో ఉన్నారు అని అర్థం.
ఓకే.
మరి ఇది అదొకటే సూచిక కదా క్లియర్ కట్గా. అట్లాగే మానవ అభివృద్ధి సూచికలో ఈ పది సంవత్సరాలలో ఆరేడు ర్యాంకులు తగ్గిపోయింది, పెరగాల్సింది పోయి తగ్గుతుంది అంతా కూడా. అది కూడా ఇంకొక మంచి సూచిక కదా, చాలా క్లియర్ కట్గా. అట్లాగే మన సంక్షేమ కార్యక్రమాలు కూడా, సో అసలు ఎక్కడ మేము కనపడుతుంది, గ్రామాలు కనపడతాయి ఎక్కడ మోడీ గారి సంక్షేమ కార్యక్రమాలు.
డాలర్ విలువ కూడా.
సో ఇవన్నీ కూడా సూచికల బట్టి చూస్తుంటే చాలా అది ఫెయిల్ అయిన పార్టీ, ఇది ఒక ప్రమాదకర పార్టీ, ఇది ఒక యాంటీ పేదల పార్టీ, పేదల వ్యతిరేక పార్టీ, దళిత వ్యతిరేక పార్టీ, మహిళల వ్యతిరేక పార్టీ, బీసీల వ్యతిరేక పార్టీ. ఎందుకంటే బీసీలకు సంబంధించిన కులగణన చేయటం లేదు, కులాల లెక్కలు చేయటం లేదు, బీసీల పేదరికం గురించి సర్వే చేయాల్సినటువంటి కులగణన చేయ చేపట్టమని మాలాంటి సంఘాలు అడుగుతున్నవి. బట్ దాన్ని బీజేపీ పార్టీ తప్ప అందరూ ఒప్పుకున్నారు. బీజేపీ పార్టీ కావాలని సుప్రీంకోర్టు తప్పుదోవ పట్టిస్తుంది. దీని దీన్ని బట్టి బీసీ వ్యతిరేక పార్టీ, సో మైనార్టీస్ వ్యతిరేక పార్టీ అయితే పచ్చిగా వాళ్ళే మాట్లాడుతున్నారు.
Okay sir.
So ఇంతమందిని వ్యతిరేకించుకుంటే వీళ్ళు బాగునేది ఏందండి, నాకు అర్థం కాదు. ఏం చేసింది పది సంవత్సరాలు? అందుకనే మేము క్లియర్ కట్గా పిలిపిస్తున్నాము, ఈసారి ఎవ్వరు కూడా బీజేపీకి, కమలం పువ్వుకి, తామర పువ్వు గుర్తుకి ఓటు వేయద్దు.
Okay sir, thank you, thank you, ధన్యవాదాలు.
Thank you.